అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. వరంగల్లో రెండు వేల ఎనిమిదిలో ఓ సంఘటన జరిగింది. ఓ యువతి స్కూటీ పైన వెళ్తుంటే ముగ్గురు దుండగుడు కలిసి ఆవిడ పైన యాసిడ్ పోయడం జరిగింది. ఒక ఒక అమ్మాయి అక్కడికక్కడ మృతి చెందింది. అయితే అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం ఏం చేశారు అంటే అక్కడిదక్కడ వాళ్ళకి కొద్ది రోజుల తర్వాత ఎన్కౌంటర్ విధించారు. అయితే అదే వరంగల్లో వెంకటాపురంలో ఒక అమ్మాయి హాల్ టికెట్ తీసుకోవడానికి వెళ్తే అదే సంఘటన జరిగింది. అయితే దీని మెయిన్ స్టోరీలోకి వెళ్తే వెంకటాపురంలోని బీఎస్సీ నర్సింగ్ చదువుతున్న ఓ అమ్మాయి, తను వరంగల్లోని ఓ చిన్న గ్రామంలో ఉంటుంది. వెంకటాపురం వెళ్ళి నా హాల్ టికెట్ తెచ్చుకొని వస్తానమ్మా అని చెప్పింది. సరే అమ్మ కూడా హాల్ టికెట్ తెచ్చుకుంటాను అంటుంది కదా అని వెళ్ళారు. తనతో పాటు ఇంకో ఫ్రెండ్ కూడా వెళ్ళింది. అయితే ఇద్దరు కాలేజ్కి వెళ్ళి హాల్ టికెట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నాలుగు గంటల సమయంలో తను తన ఫ్రెండ్ కలిసి ఇంటికి వస్తూ ఉన్నారు. అయితే ఇంటికి వస్తున్న క్రమంలో ఓ దగ్గర గ్రామ పంచాయతీ ఎక్కడైతే చేస్తారో అదే ఏరియాకి కొంచెం దూరంలో ఓ ముగ్గురు వ్యక్తులు, అదేవిధంగా అటు అటు కొంతమంది ఇటు కొంతమంది ఉన్నారట. వాళ్ళు సడన్గా యాసిడ్ మీద పోయడం జరిగింది. ఆ అమ్మాయికి హెల్మెట్ ఉండడం వల్ల ఆ అమ్మాయికి ఏమీ కాలేదు. కానీ తన కాలికి చాలా అంటే చాలా గాయం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళి చూడగా అక్కడ ఉన్న డాక్టర్స్ ఏంటంటే ఈమెకైతే ఎలాంటి ప్రాణాపాయం జరగలేదు, సంతోషిద్దాం, మనకు హెల్మెట్ ఉండడం వల్ల ఏమీ అవ్వలేదు అని చెప్పి అంటాం. నిజానికి ఒక్కసారి ఊహించుకోండి, హెల్మెట్ లేకపోయి ఉంటే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏమై ఉండేది? ఖచ్చితంగా తన ప్రాణాల మీదకి వచ్చేది కదా. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయని చెప్పేసి మనం చాలాసార్లు వింటూ వస్తున్నాం. నిజానికి అసలు యాసిడ్ అనేది బయట నార్మల్గా అమ్మడానికి కూడా కొన్ని దగ్గరలో అసలు అలౌ లేదు. మరి అలాంటిది ఇలా రోడ్ల మీదకి తీసుకొచ్చు కెమికల్స్ని మొహం మీద వేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే చెప్పండి. ఇలాంటి సంఘటనలు ఈ మధ్య తక్కువైనప్పటికీ కూడా ఈ అమ్మాయి ఎప్పుడైతే మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే తాను చెప్పుకొచ్చేది ఏంటంటే అసలు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఏంటనేది కూడా నాకు తెలియదు, అసలు వాళ్ళు ఎందుకు వేశారనే డౌట్ కూడా నాకుంది అంటూ చెప్పుకోవచ్చు. ఇక ఆ అమ్మాయి పేరెంట్స్తో మాట్లాడి చూస్తే వాళ్ళు ఏమంటున్నారంటే అసలు వాళ్ళు ఎవరో కూడా మాకు అర్థం అవ్వట్లేదు, ఆ అమ్మాయి కూడా మాకు ఎవరో తెలియదనే అంటుంది అంటుంది. అయితే ఆ అమ్మాయికి అయితే ఎలాంటి గొడవలు కూడా లేవట. మరి ఎందుకు ఇలా చేయడానికి గల కారణం ఏమిటి అనేది అయితే అందరూ మాట్లాడుకున్నారు. అయితే యువతికి సంబంధించి ఈ యాసిడ్ అటాక్ అనేది కొంచెం సాయంత్రం సమయంలో అవ్వడంతో నాకు ఎందుకో మంటగా ఉంది మంటగా ఉంది అని చెప్పింది. దాని తర్వాత హాస్పిటల్కి తీసుకుని అక్కడ ట్రీట్మెంట్ అంతా అవుతుంది. ఇక వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారు అంటే అసలు ఎవరు వీళ్ళు, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇప్పటికే పోలీసులు అక్కడికి వచ్చి మొత్తం ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఇందులో ఒక మెయిన్ థింగ్ నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. నార్మల్గా మనకి ఎవరి మీద ఎవరికైనా మన మీద కక్ష ఉంటే ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. లేకపోతే అరే ఈ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేసింది, మనం సినిమాలలో కూడా చూసాం, ఈ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేసింది అనే ఉద్దేశంతో కొంతమంది యాసిడ్ దాడులు అదేవిధంగా కెమికల్ దాడులు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అసలు ఈ అమ్మాయికి ఎలాంటి ప్రాబ్లము లేదు అక్కడ ఉన్న. అంటే ఓ అమ్మాయి నార్మల్గా ఎలా ఉన్నా కూడా జనాలకి ప్రాబ్లంగానే ఉంది. అసలు అమ్మాయికి తెలియని వాళ్ళు యాసిడ్ దాడి చేయడం ఏంది? ఈ కెమికల్ దాడులు అమ్మాయి మీద చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే ఆ అమ్మాయి మన ఫ్రెండా అంటే కాదు, కాలేజ్ అమ్మాయి అంటే కాదు. ఆవిడ నర్సింగ్ చదువుకొని ఒక హాల్ టికెట్ కోసం వెళ్ళిన వ్యక్తి పైన ఇలా చేయాల్సిన అవసరం ఈ దుండగులకు అసలు ఎందుకు వచ్చింది? ఇక వాళ్ళు యాసిడ్ వేసిన తర్వాత అక్కడి నుంచి పరారైపోయారట. అయితే ఇప్పుడు వాళ్ళ కోసం, పరారీలో ఉన్న వీళ్ళ కోసం అయితే పోలీసులు గాలిస్తున్నారు. ఇక మెయిన్ థింగ్ ఏంటి అంటే అసలు అక్కడ జరిగిన ఇన్సిడెంట్ అంతా అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అసలు ఆ అమ్మాయికి వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు ఎందుకు చేశారో తెలియదు, అసలు వీ అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది అనే కన్ఫ్యూజన్లో అమ్మాయి ఉంది. అంటే ఓ నిజానికి బీఎస్సీ నర్సింగ్ చదువుతున్న ఆవిడకి ఎవరితో కోపాలు ఉంటాయి చెప్పండి? ఆబ్వియస్లీ తన లైఫ్ తను చూసుకుంటూ ఉంది. ఒక హాల్ టికెట్ కోసం వెళ్ళిన వ్యక్తి పైన ఇలా చేశారు. నిజానికి ఆ అమ్మాయి హెల్మెట్ పెట్టుకుంది కాబట్టి తన ఫేస్ పైన ఏం పడలేదు. తన లెగ్గింగ్ వేసుకొని ఉంటుంది. తన కాలు పైన ఎక్కడైతే మన మోకాళ్ళ ఏరియాలో కొంచెం కెమికల్ పడడంతో ఆ ఏరియా మొత్తం బర్న్ట్ అయిందనమాట. తను నడవలేకపోతుంది. కొన్ని వీడియోస్ చూశాను, కొంచెం గైడ్ లైన్స్ వల్ల నేను ఆ వీడియో ప్లే చేయలేను. బట్ ఈ యువతికైతే కాలు పైన పోయడంతో ఆ కాలు మొత్తం ఇట్లా తను నడుస్తున్నప్పుడు కూడా అసలు అరే ఏమైంది అనే విధంగా ఉందన్నమాట. నిజానికి ఇలాంటి సంఘటనలు తక్కువైనప్పటికీ ఇది చేయడానికి అసలు ఎలా ధైర్యం చేస్తున్నారు? మరి వీళ్ళకి నిజంగా మనకి తెలియకుండా ఏమైనా పగలు ప్రతీకారాలు ఉన్నాయా అనేది ఇంకా అఫీషియల్గా ఏమీ తెలియలేదు. వీళ్ళు బై మిస్టేక్ చేశామంటే బై మిస్టేక్గా యాసిడ్ బాటిల్ మీ దగ్గర ఏం చేస్తున్నాయి అనేది నా క్వశ్చన్. సెకండ్ థింగ్, అసలు మీ అమ్మాయికి ఏమి కారు ఇదంతా పక్కకు పెట్టేస్తే రోడ్ల పైన సాయంత్రం ఐదు గంటల సమయంలో ఒక గ్రామానికి సంబంధించి చిన్న గ్రామానికి సంబంధించిన కుర్రాళ్ళ దగ్గర, లిటరల్లీ కుర్రాళ్ళే వాళ్ళు, కుర్రాళ్ళ దగ్గర యాసిడ్ బాటిల్ ఏం చేస్తున్నాయి? ఇలా విచ్చలవిడిగా యాసిడ్ బాటిల్ పట్టుకొని తిరిగితే గవర్నమెంట్ అదేవిధంగా పోలీసులు ఏం చేస్తున్నారు? ఇది నేను అడగాలనుకున్న క్వశ్చన్. నిజం చెప్తున్నా, పోలీసులు ఇప్పుడు కాదు, ఆహా ఇప్పుడు యాసిడ్ బాటిల్ తీసుకుని రోడ్ల మీద తిరుగుతున్నారంట వాళ్ళు. రోడ్ మీద కూర్చొని పోసే అంత ధైర్యం ఉన్నప్పుడు అండ్ అక్కడ పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది అనేది కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. సో మరి మీరేమంటారు? ఆ అమ్మాయి పైన యాసిడ్ దాడి చేసిన వాళ్ళకి ఆ అమ్మాయి ఎవరో తెలియదు ఇదంతా అని మాట్లాడుతున్నారు. అసలు యాసిడ్ బయటకు ఎందుకు ఎలౌ చేస్తున్నారు? తర్వాత పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంత జరిగింది కదా, మరి వాళ్ళని ఇంకా ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? వాళ్ళు కావాలని చేయలేదంటే మరి ఎందుకు చేశారు? యాసిడ్ పోయడం అంత కామన్గా అనిపిస్తుందా మీకు? ఓ మనిషి ప్రాణం పోయే అవకాశాలు ఉన్నాయి, ఎందుకు ఇంత కక్ష ఎందుకు ఆడపిల్లల మీద? అంటే ఎలా ఉన్నా కూడా ఆఫీస్కి వెళ్ళినా బాధనే, వెళ్ళకపోయినా బాధనే, చదువుకున్నా చంపుతారు, చదువుకోకపోయినా కూడా టార్చర్ చేస్తారు. ఇంట్లో ఉన్న పెద్ద మనుషులు, పెద్ద మనుషులు, చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రాబ్లమే. ప్రతి ఒక్కరికి స్కూల్కి వెళ్తే స్కూల్ దగ్గర నుంచి ఆఖరికి చచ్చిపోయిన శవం దాకా కూడా ఆడపిల్లలకి ఎక్కడా కూడా సేఫ్టీ లేదని అంట నేనైతే. ఈ వీడియో చూసిన తర్వాత అదేవిధంగా అమ్మాయి మాట్లాడినప్పుడు చూస్తే నిజంగా చాలా బాధ అనిపించింది. మరి ఇప్పటికైతే పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తున్నారు. మరి చూద్దాం రేపటికల్లా ఇంకేమన్నా కంప్లీట్ డీటెయిల్స్ ఏమైనా తెలుస్తాయేమో. కానీ కొంతమంది ఏమంటున్నారంటే వాళ్ళు ఇంటెన్షనల్గా చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పి అంటున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.